మహాభారత కథ ధర్మ అధర్మాల కలయికతో కూడుకున్నది. ధృతరాష్ట్ర, పాండు మరియు విదురుల అసాధారణ జననాలతో ప్రారంభమవుతుంది. ఈ ముగ్గురు ప్రముఖ వ్యక్తులు హస్తినాపురం యొక్క భవిష్యత్తును రూపొందించారు. హస్తినాపురం కురు వంశ పాలనలో ఒక సంపన్న రాజ్యం. రాజు విచిత్రవీర్యుని మరణానంతరం వారసత్వ సంక్షోభం ఏర్పడింది. రాణి తల్లి సత్యవతి కురు వంశాన్ని కాపాడాలని నిర్ణయించుకుని నియోగ పద్ధతిని అనుసరించింది. తన కుమారుడు ఋషి వ్యాసుడిని పిలిచి విచిత్రవీర్యుని వితంతువులైన అంబిక మరియు అంబాలిక ద్వారా పిల్లలను పొందమని ఒప్పించింది. వ్యాసుడు మొదట అంబికను కలిశాడు. అతని ప్రభావవంతమైన వ్యక్తిత్వానికి భయపడి ఆమె కళ్ళు మూసుకుంది. దీనితో ధృతరాష్ట్రుడు అంధుడిగా జన్మించాడు. అతని పేరు రాజ్యాన్ని కలిగి ఉన్నవాడు అని అర్థమైనప్పటికీ అంధత్వం కారణంగా పాలించలేకపోయాడు. తర్వాత వ్యాసుడు అంబాలికను కలిశాడు. భయపడినప్పటికీ ఆమె కళ్ళు తెరిచి ఉంచడానికి ప్రయత్నించింది. కాని భయం కారణంగా పాండు సన్నగా, బలహీనుడిగా జన్మించాడు. పాండు అంటే సన్నగా అని అర్థం. ఫలితం చూసి సత్యవతి నిరాశ చెందింది. ఆమె వ్యాసుడిని మరొకసారి ప్రయత్నించమని కోరింది. కాని రాణులు భయపడి వారి దాసిని పంపించారు. దాసి గౌరవంగా వ్యాసుడిని సేవించడంతో విదురుడు అనే తెలివైన కుమారుడిని పొందింది. ఇలా ముగ్గురు రాజకుమారులు జన్మించారు. అంధుడైన ధృతరాష్ట్రుడు, సన్నగా ఉన్న పాండు మరియు తెలివైన విదురుడు. వారు తమ అమ్మమ్మ సత్యవతి మరియు భీష్ముని మార్గదర్శకత్వంలో పెరిగారు. భీష్ముడు వారికి యుద్ధం, రాజకీయాలు మరియు రాజ్యపాలనను నేర్పించాడు. ధృతరాష్ట్రుని అంధత్వం అతన్ని రాజుగా అనర్హుడిని చేసింది. ప్రాచీన నియమం ప్రకారం అంధుడు పాలించలేడు. పాండు బలహీనుడైనప్పటికీ శూరయోధుడిగా, న్యాయమైన పాలకుడిగా సింహాసనాన్ని అధిష్ఠించాడు. విదురుడు తన తెలివితో అందరి గౌరవం పొంది సలహాదారు అయ్యాడు. ఈ ముగ్గురు రాజకుమారుల జననం వారి వంశస్థుల మధ్య సంఘర్షణకు నాంది పలికింది. కౌరవులు ధృతరాష్ట్రుని కుమారులు, పాండవులు పాండు కుమారులు. వారి జననం మరియు ఎంపికలలో భిన్నాభిప్రాయాల బీజాలు వేయబడ్డాయి. ధృతరాష్ట్రుని అంధత్వం అతని అంతరంగ చీకటి మరియు సత్యాన్ని చూడలేకపోవడానికి చిహ్నంగా మారింది. పాండు యొక్క శక్తి మరియు నాయకత్వ లక్షణాలు అతని బలహీనతకు విరుద్ధంగా ఉన్నాయి. విదురుని తెలివి మరియు ధర్మానికి అతని నిబద్ధత అతనిని నైతిక దిక్సూచిగా చేసింది.